ఎమోషన్స్కి మీరు రియాక్ట్ అవుతున్నారా, రెస్పాండ్ అవుతున్నారా? దీని మీదే మీ ఎమోషనల్ స్ట్రెంగ్త్ డిపెండ్ అయి ఉంటుంది. ఫర్ ఎగ్జాంపుల్, మీరు ఫైర్ని చూడగానే వెంటనే టక్కున పట్టేసుకుంటారా, లేదంటే జాగ్రత్తగా ఒక క్లాత్ హోల్డర్ తీసుకొని పట్టుకుంటారా? అలాగే మీరు ఎమోషన్స్కి రియాక్ట్ అవుతే ఫైర్ని చూడగానే టచ్ చేస్తే మీకు ఫైర్ తగ్గిన తర్వాత కూడా ఆ బాధ, నొప్పి ఎలా ఉంటుందో మీ ఎమోషన్స్కి రియాక్షన్ రిజల్ట్ కూడా అలాగే ఉంటుంది. అదే మీరు ఎమోషన్ రాగానే ఒక ఫైవ్ సెకండ్స్ ఆలోచించి క్లారిటీతో రెస్పాండ్ అవుతే ఎమోషన్స్ తగ్గిన తర్వాత, ఆ ఫైర్ తగ్గిన తర్వాత కూడా మీకు బాధ, పెయిన్ ఉండకుండా ఉంటారు. అవునా? మీ ఎమోషన్స్కి రెస్పాండ్ ఆర్ రియాక్ట్ అయ్యే ముందు మీరు సిచ్యువేషన్కి ఆ ఫైర్కి ఫ్యూయల్ పోయాలనుకుంటున్నారా, లేదంటే కూల్ వాటర్తో ఆర్పాలనుకుంటున్నారా? ఒకసారి ఆలోచించండి. ఎమోషనల్ స్ట్రెంగ్త్ అంటే ఎదుటి వాళ్ళని కంట్రోల్ చేయడం కాదు, మీ ఎమోషన్స్ మీద మీరు మాస్టర్ అవ్వడం. So don't react, respond to your emotions. Thank you. Mamata Mallam, emotional strength coach for women. D M for guidance and support. Like, share, subscribe and follow for more updates.